పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం కొమరగిరి రాజుల చెరువులో 74 ఎకరాల సాగు భూమిపై వైసీపీ నాయకుల తప్పుడు ఫిర్యాదులతో సాగు చేయకుండా అడ్డుకున్న భూ సమస్యను పరిష్కరించి న్యాయం చేయాలని కోరుతూ మాజీ ఎమ్మెల్యే SVSN వర్మ ఆధ్వర్యంలో బాధిత రైతులు జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు అనేక అరాచకాలు చేశారని, ఇప్పుడు అధికారం పోయినా వారిలో ఎటువంటి మార్పు రాలేదని దుయ్యబట్టారు. ఈ కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామం రాజు చెరువులో 74 ఎకరాలను సుమారు 130 మంది రైతులు సాగు చేసుకుంటున్నారని, అంతేకాకుండా సాగు చేసుకుంటున్న భూములకు వారే పన్ను చెల్లించడం జరుగుతుందన్నారు. అయితే ఈ మధ్య వైసీపీ నాయకులు ఆ భూములపై కన్నువేసి వాటిపైన తప్పుడు ఫిర్యాదులు చేశారని ఆరోపించారు. దానివల్ల అధికారులు ప్రస్తుతం పంట సాగు చేయకుండా అడ్డుపడ్డారని, దీంతో ఈ భూమి సాగు చేసుకుంటున్న రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని పేర్కొన్నారు. తక్షణమే జిల్లా ఉన్నతాధికారులు 74 ఎకరాల భూమిపై సమగ్ర దర్యాప్తు చేయించి రైతులకు న్యాయం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కొమరగిరి గ్రామ బాధిత రైతులు పాల్గొన్నారు.
కొత్తపల్లి మండలం రాజు చెరువుకు సంబంధించి 74 ఎకరాలు, ఇది ప్రభుత్వ భూమి. పూర్వం నుంచి 70 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటున్నారు. ప్రభుత్వ భూమి అంటే మామూలు భూమిలాగా ఉంటుంది, చెరువు ఏం కాదు. దీన్ని వైఎస్ఆర్సీపీకి చెందిన కొంతమంది నాయకులు బ్లాక్మెయిల్ చేస్తూ లేనిపోయిన కంప్లైంట్లన్నీ పెడుతూ వ్యవసాయం చేయకుండా ఈ ట్రిప్ ఆపారు. గ్రివెన్స్ వచ్చినప్పుడు అధికారులు ఏం చేస్తారు, ఆ గ్రివెన్స్ గురించి ఆపుతారు. అంటే 70 ఏళ్ళ నుంచి పండించుకుంటున్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మనం చాలా చెరువుల్లో ఇలాగ ఉన్నాయి, వాళ్ళని ఏదైనా కన్స్ట్రక్షన్ అయితే పక్కకు తీయాలని చెప్పి చెప్తాం తప్పితే పంట పండించుకునేది పేదవాళ్ళది. ఇంచుమించు అన్ని ప్రభుత్వాలు కూడా అలా చేస్తుంది. ఇటు కూటమి ప్రభుత్వంలో ఇటు చంద్రబాబు నాయుడు గారు అవనండి, కళ్యాణ్ గారు అవనండి, మోడీ గారు అవనండి, ఎవరు కూడా ఇలా పేదవాళ్ళు చేసుకునే దానికి ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఎక్కడా లేదు. ఏదైతే వైసీపీకి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఈ బిలో పవర్టీ లైన్ ఉన్న పేదవాళ్ళని. వీళ్ళందరికీ ఎలా ఉందో, మనిషికి 25 సెంట్లు, 30 సెంట్లు, 40 సెంట్లు భార్య పిల్లలతో కష్టపడి చేసుకుంటారు అని ఇప్పుడు పంట చేయకుండా ఆపివేయడం వలన ఈ యొక్క గ్రివెన్స్ అంతా కూడా జాయింట్ కలెక్టర్ గారికి విన్నవించి త్వరలో మరి దీన్ని సార్ట్అవుట్ చేసి వాళ్ళని పంట పండించుకునే విధంగా చేయాలని చెప్పి వాళ్ళు కొన్ని పనులు కూడా కట్టినవి కూడా ఉన్నాయి అని చెప్పి తెలియజేయడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు కూడా రేపు అది సాయంత్రం అధికారులందరినీ పిలిచి వీళ్ళని 2-3 రోజులు వ్యవసాయం చేసుకునే విధంగా అనుమతించే విధంగా నేను మాట్లాడతానని చెప్పి తెలియజేశారు. అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎప్పుడు కూడా పేదవాళ్ళ పక్షం. వాళ్ళు ఎప్పటి నుంచో చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి అండగా మేము ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారులు కూడా వారికి మళ్ళీ వ్యవసాయం అదే విధంగా చేసుకునే విధంగా ఉంటారు. ఏదైనా కొత్తగా ఎంక్రోచ్మెంట్లు అయితే మట్టుకు ఎంక్రోచ్మెంట్లు అవనీరు. కొత్త ఎంక్రోచ్మెంట్లు ఎప్పుడు కూడా సహకరించరు. ఏదైతే ఎంక్రోచ్మెంట్ ఇది వరకు ఉందో అంతవరకు పంటలు పండించుకుంటారో, అది ఎవరికీ ఇబ్బంది లేదు. కొత్తగా మళ్ళీ మొదలెడితే ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి కాబట్టి పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇదివరకు ఎక్స్టెంట్ ఎంతవరకు 70 ఏళ్ళ నుంచి చేసుకుంటున్నారో ప్రభుత్వ భూమి వాళ్ళందరూ పండించుకునే విధంగా జాయింట్ కలెక్టర్ గారు ఎంఆర్ఓ వాళ్ళని పిలిచి ఆర్డర్స్ ఇస్తామని చెప్పి తెలియజేశారు.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. బహుజనుల రాజ్యాధికారమే లక్ష్యంగా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ప్రారంభించాం. ఈ పార్టీ ప్రజలకు కొత్త దిశ చూపుతుందన్న ఆ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ బక్కా పరంజ్యోతి. యు.కొత్తపల్లి మండలం కొమరగిరి రాజుల చెరువులో వైసీపీ నాయకుల తప్పుడు ఫిర్యాదులతో రైతులు సాగు చేయకుండా అడ్డుకున్న 74 ఎకరాల సాగు భూమి భూ సమస్యను పరిష్కరించి న్యాయం చేయాలని కోరుతూ మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కి వినతి పత్రం. ఐక్యతతోనే ఎటువంటి హక్కులనైనా సాధించుకోగలం. కాకినాడలో నిర్వహించిన అఖిల భారత యాదవ మహాసంఘం జిల్లా సమావేశంలో జాతీయ అధ్యక్షులు బుసగాని లక్ష్మయ్య యాదవ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.